మొన్న ఆదివారం వీడియోలో మామిడల్లంతో పెసరట్టు వేస్తే మామిడల్లం అంటే ఏంటి అని చాలామంది అడిగారండి. మా కృష్ణా గోదావరి జిల్లాల సైడు ఈ వానాకాలంలో మామిడికాయ రుచితో ఉండి ఇలాంటి లేత అల్లం దొరుకుతుంది. దానినే మామిడల్లం అంటారు. ఇది దేశవాళీ రకం ఇలా ఉంటుంది. హైబ్రిడ్ రకం అయితే పసుపు కొమ్ముల్లా ఉండి ఏడాదిలో 6 నెలల పైన దొరుకుతుంది. ఈ దేశవాళీ మామిడల్లం అయితే చాలా రుచిగా ఉంటుందండి. ఈ సీజన్లో తినడం వల్ల డైజెషన్ ఇంప్రూవ్ అవుతుంది. దగ్గు, జలుబు, కీళ్ళ నొప్పులు లాంటివి తగ్గిస్తుంది. ఈ మామిడల్లంలో చాలా ఎక్కువగా యాంటీ ఆక్సిడెంట్లు ఉంటాయంట. ఈ మామిడల్లం దొరికిన నాళ్ళు కూడా చక్కగా మార్కెట్ నుంచి తెచ్చుకొని శుభ్రంగా మట్టిపోయేలాగా నానబెట్టి కడిగి ఇలా పైన ఉన్న తొక్క తీసి మళ్ళీ ఇంకొకసారి శుభ్రంగా కడిగి పొడిబట్టతో తుడిచి తడి అంతా ఆరిపోయిన తర్వాత లేతగా ఉన్న పచ్చిమిర్చిని కూడా కడిగి ఆరబెట్టుకుని మిర్చిని అల్లాన్ని ఇలా సన్నని చిలుకల్లా కట్ చేసుకొని ఒక చిన్న జార్లో ఇవన్నీ వేసేసి సరిపడా సాల్టు, 2-3 నిమ్మకాయల రసం పిండుకొని బాగా కలిపి ఒక పూట అంతా ఊరబెడితే సరిపోతుంది. ఇంకా ఈ మామిడల్లంతో రోటి పచ్చళ్ళు, నిలవ పచ్చళ్ళు, పప్పు కూడా వండుకుంటారు. వీలైతే రెసిపీస్ త్వరలోనే చూపిస్తాను. ఇలా పూటంతా చక్కగా ఊరిన తర్వాత కమ్మని కూరల్లో, ఆకుకూర పప్పుల్లో, పప్పుచారు, సాంబారు, రసం, పెరుగు అన్నంతో ఇలా తింటూ ఉంటే లేత మామిడికాయ రుచితో కమ్మని అల్లం రుచి పుల్ల పుల్లగా నంచుకుంటూ తింటూ ఉంటే రుచి అమోఘంగా ఉంటుందండి. మన ఆరోగ్యానికి కూడా చాలా మంచిది మామిడల్లం. మీకు గనక తెలిస్తే ఏ రెసిపీలు చేస్తారో కామెంట్ చేయండి.